హ్మ్.
మనకెందుకు వచ్చిన గొడవ, మాకు వద్దే వద్దా అని చెప్పాలి.
హ్మ్.
అలా వద్దని చెప్తే కార్డు రద్దు చేస్తారేమో భయం ఉంది.
హ్మ్.
నాకు తెలిసి రేపో మాపో ఓ స్టేట్మెంట్ రావచ్చు, బియ్యం లేకపోయినా వైట్ రేషన్ కార్డు ఉంటుందని.
హ్మ్. హుహు. హ్మ్.
ఇక్కడ ఇందులో అసలు వైట్ రేషన్ కార్డులే లేపేయాలని ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వైట్ రేషన్ కార్డు ఇంపాక్ట్ ఎట్లా పడిందంటే ఈ అరవై లక్షల మంది దాదాపుగా వీళ్ళు పేదలు కాదు, అలాగని ధనవంతులు కాదు,
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఎగువ మధ్య తరగతి కూడా కాదు, మధ్య తరగతి వీళ్ళు.
ఆ! హ్మ్.
ఓ పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకోగలరు, కానీ హాస్పిటల్కి వెళ్తే లక్షల్లో అయినప్పుడు ఈ కార్డు పనికొస్తుంది.
హ్మ్. హ్మ్.
కాలేజీలో తమ బిడ్డల్ని చదివించాలంటే వేలల్లో లక్షల్లో ఫీజులు అవుతున్నప్పుడు ఈ కార్డు పనికొస్తుంది.
హుహు. హ్మ్.
అట్లాంటి వాళ్ళని ఇప్పుడు ఆ పథకాలు ప్రభుత్వం ఇస్తాను అంటదా?
హ్మ్.
మధ్యతరగతికి కూడా ఈ పథకాలు ఇస్తానంటుందా?
హ్మ్.
ఇవ్వదలుచుకోవట్లేదు అది.
హుహు.
కాబట్టి మీకు త్వరలో రేపు చూడండి, ఇక్కడ చాప కింద నీరులా కొడుతున్నారు,
ఆ!
డైరెక్ట్గా అటాక్ చేయట్లా, చాప కింద నీరులా కొడుతున్నారు.
అవును. హ్మ్.
ఒకటి నెంబర్ వన్,
హ్మ్. హ్మ్.
దాని పేరేంటి, వికలాంగ పెన్షన్లు, అనర్హుల ఏరివేత.
హ్మ్.
ఇది ఎట్లా ఉంటుందంటే సింపుల్ లాజిక్కు, ఈ ఫిజికలీ హ్యాండిక్యాప్ సర్టిఫికెట్టు.
హ్మ్.